హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు భారతదేశంలో గ్యాస్ వినియోగదారులందరికీ షాకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. గ్యాస్ సిలిండర్ ధరను అయితే పెంచడం జరిగింది. అయితే ఏ గ్యాస్ సిలిండర్ ధర పెంచారు, ఎంత పెంచారు, ఈ పెంచిన ధరలు ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాయనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే, పెరిగిన గ్యాస్ ధరలు. దేశవ్యాప్తంగా వంట గ్యాస్ ధరలు పెరగడం జరిగింది. 14.2 కేజీల గృహ వినియోగ సిలిండర్పై 50 రూపాయలు పెంచుతున్నట్లు కేంద్ర ప్రభుత్వం నిన్న ప్రకటించడం అయితే జరిగింది. ఈ పెంచిన ధరలు ఇవాళ నుంచి అమల్లోకి అయితే వస్తాయి. ఉజ్వల పథకం సిలిండర్ ధర 503 రూపాయల నుంచి 533 రూపాయలకు చేరింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడలో 825 రూపాయలుగా ఉన్న సిలిండర్ ధర 875 రూపాయలుగా అయింది. హైదరాబాద్లో 855గా ఉన్న ధర 905 రూపాయలకైతే చేరింది. సిలిండర్ కోసం నిన్నటి వరకు ఆన్లైన్లో చెల్లింపులు చేసిన డెలివరీ ఇవాళ వస్తే మిగతా 50 రూపాయలు కూడా చెల్లించాల్సి వస్తుంది. సో మొత్తం మీద 50 రూపాయలు అయితే ఈ సిలిండర్పై ధరనైతే పెంచడం జరిగింది.